ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక రాజు తన రాజ్య పర్యటన చేస్తూ గుర్రాలు అమ్మే బజారుకు వెళ్ళాడు. బజారులోని గుర్రాల వ్యాపారస్తులందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒకరిని మించి ఒకరు వారి గుర్రాలను పొగడడం మొదలుపెట్టారు. నా గుర్రం మీరు చెప్పినట్టే చేస్తుంది అని ఒకరంటే, నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది అని ఇంకొకడు, అసలు నా గుర్రానికి భయమే లేదు అని మరొకడు, ఇలా గొప్పగా చెబుతూ ఉన్నారు. ఒకడైతే మరీ అతికిపోయి నా గుర్రం ఎగురుతుంది అన్నాడు. వెంటనే రాజుగారు ఆ గుర్రాన్ని కొని తనతో రాజాస్థానానికి తీసుకువెళ్ళాడు. మర్నాడు సేనాధిపతిని పిలిచి ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పాడు. సేనాధిపతి చాలా ఆశ్చర్యపోయాడు. గుర్రం ఎగురుతుందా అంటూ గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశాడు. కానీ గుర్రం ఎలా ఎగురుతుంది? అది ఎగరలేదు. రాజుగారు, అదేంటి, నిన్న ఈ గుర్రం నాకు అమ్మిన వ్యక్తి ఇది ఎగురుతుందని చెప్పాడు, అతన్ని పిలిపించండి అని ఆదేశించాడు. ఈ గుర్రం అమ్మిన వాడిని తీసుకొచ్చి రాజుగారి ముందర నిలబెట్టారు. ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పావు కదా, ఏది ఒకసారి ఎగిరించి చూపించు అని అన్నాడు రాజు. మహారాజా, గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశం అంత వేగంగా పరిగెడుతుంది అని వివరంగా చెప్పాడు ఆ వ్యాపారస్తుడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఇతని తల నరికేయండి అని ఆదేశించాడు. ఆ తరువాత ముఖ్యమంత్రిని పిలిచాడు. ముఖ్యమంత్రి, నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలనుంది, ఆ పని మీరే చెయ్యాలి అన్నాడు. ముఖ్యమంత్రి, మహారాజా, గుర్రం ఎలా ఎగురుతుంది? ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పాడని ఒప్పుకున్నాడు కదా అన్నాడు. మహారాజు వెంటనే ఇతని తల కూడా నరికేయండి అని ఆదేశించాడు. ఇలా ఒక్కొక్కరిని పిలవడం, వాళ్లను గుర్రం ఎగిరించి చూపించమనడం, వారు అదెలా సాధ్యం అని అడిగితే వారి తల తీసేయడం. కొన్ని రోజులు ఇలాగే గడిచాయి. మొత్తానికి ఒకరోజు విశ్వకుడు అనే వ్యక్తి వచ్చాడు. రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించాడు. విశ్వకుడు తల వంచి, అలాగే మహారాజా, నాకు ఒక సంవత్సరం గడువివ్వండి, నేను ప్రయత్నం చేస్తాను అని ఒప్పుకున్నాడు. రాజుగారు చాలా సంతోషించి ఒక సంవత్సరం గడువు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఎలా ఒప్పుకున్నావు? అసలు గుర్రం ఎలా ఎగురుతుంది? నీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా అని విశ్వకుడిని రకరకాల ప్రశ్నలు అడిగారు. విశ్వకుడు చిరునవ్వుతో తప్పించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఊరంతా నిప్పులా పాకిపోయిన ఈ వార్త ఇంట్లో ఉన్న అతని భార్యకు కూడా తెలిసింది. ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ భర్త కోసం ఎదురుచూసింది. ఇంటికి భర్త రాగానే, నేను విన్నది నిజమేనా అని అడిగింది. నిజమే, కానీ కంగారు పడొద్దు. మూర్ఖుల మనసులో ఒకటి పడితే అది సాధించాలన్న పట్టుదల బలంగా మొదలవుతుంది. వారితో వాదించడం చాలా కష్టం. మహారాజు గారి మనసులో ఈ విషయం అలాగే బలంగా పాతుకుపోయింది. వారిని కాదన్న వారి తలను నరికించేశారు. నన్ను అడిగిన వెంటనే నేను కూడా కుదరదు అంటే నా తల కూడా వెంటనే తెగేది. ఒక సంవత్సరం గడువు అడిగితే వెంటనే ముందరున్న ప్రమాదం తొలగింది కదా, ఆ తరువాత చూద్దాం ఏడాదిలో ఏదైనా కావచ్చు. రాజుగారు ఈ విషయం మర్చిపోవచ్చు, లేదా పట్టుదల తగ్గొచ్చు. భవిష్యత్తు ఎవరు చూశారు? రాజులు మారొచ్చు, గుర్రాలు ఎగరొచ్చు అని భార్యను ఓదార్చాడు. శ్రీమాత్రే నమః.